గుంటూరు పార్లమెంట్ పరిధిలో ఏటుకూరు రోడ్డు మనం చూస్తున్నాం. ఇటు నుంచి ప్రత్తిపాడు వెళ్ళిపోవచ్చు, ప్రత్తిపాడు అసెంబ్లీ నియోజకవర్గం వెళ్ళిపోవచ్చు అనమాట. ఏటుకూరు రోడ్డు గుంటూరు. ఈ చివరిగా వెళ్ళినట్లయితే మనకి ఏటుకూరు ఫ్లైఓవర్ కూడా చూడొచ్చు. గుంటూరు పార్లమెంట్ పరిధిలో కొన్ని అభివృద్ధి పథకాలకి గుంటూరు ఎంపీ కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు నిధులు మంజూరు చేశారు. అభివృద్ధి పనుల్లో భాగంగా గుంటూరుని నెంబర్ వన్గా అభివృద్ధి చేస్తామని కూడా పెమ్మసాని చంద్రశేఖర్ గారు తెలియజేస్తున్నారు. గుంటూరు, ప్రత్తిపాడు ఈ ప్రాంతాల్లో రైతులు సాగునీరు, తాగునీరు సమస్య కోసం గుంటూరు ఛానల్ అభివృద్ధి కోసం నిధులు మంజూరు చేశారు, పనులు ప్రారంభించారు. చాలా కాలం నుంచి ఈ పనులు పెండింగ్లో ఉన్నాయి. ఆ పనుల విషయంలో విజయం సాధించారని చెప్పాలి. ఈ రైతుల కోరిక మేరకు గుంటూరు ఛానల్ అభివృద్ధికి నిధులు మంజూరు చేసి పనులు ప్రారంభించిన ఘనత డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారికే దక్కిందని చెప్పాలి. అదేవిధంగా గుంటూరు ఆటోనగర్ సమీపంలో Gaddipadu railway bridge, R O B Gaddipadu railway gate ఉంది కదా, అక్కడ ఆర్ఓబి నిర్మాణానికి కూడా నిధులు మంజూరు చేశారు నూట ఏడు కోట్లు. ఆ పనులు కూడా త్వరలో ప్రారంభిస్తారని చెప్తున్నారు. అదేవిధంగా అరండల్పేట, బ్రాడీపేట సమీపంలో శంకరవిలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి దీని గురించి పరిశీలన చేస్తున్నారు. వచ్చే నెల నుంచి పనులు ప్రారంభించవచ్చని చెప్తున్నారు. అంటే కొంతమంది కొన్ని అభ్యంతరాలు తెలియజేశారు. ఇక్కడ వ్యాపారులు, కొంత కొంతమంది మేధావులు, వ్యాపారులు, ఇంజనీర్లు వారి పరిశీలన తీసుకున్న తర్వాత, వారి సూచనలు, సలహాలు స్వీకరించిన తర్వాత శంకరవిలాస్ ఫ్లైఓవర్ పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. అదేవిధంగా మంగళగిరిలో Nidamarru R O B, Nidamarru railway gate ఉంది. ఆ రైల్వే గేటు ఆర్ఓబి బ్రిడ్జి నిర్మాణం, ఈ నిడమర్రు ఆర్ఓబి నిర్మాణం చేసినట్లయితే రాజధాని రైతులందరూ రాజధాని నుంచి మంగళగిరి రావచ్చు, మంగళగిరి నుంచి రాజధానిలో గ్రామాలన్నిటికీ కూడా నేరుగా వెళ్ళిపోవచ్చు అనమాట. నిడమర్రు రోడ్డు ఫ్లైఓవర్ దీనికి కూడా నిధులు మంజూరు చేశారు. వచ్చే నెల నుంచి పనులు ప్రారంభిస్తారు. ఈ విషయంలో కూడా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు చొరవ చూపి నిధులు రాబట్టగలిగారు. అదేవిధంగా గుంటూరు నగరపాలక సంస్థ వారి కోరిక మేరకు గుంటూరు హోల్సేల్ కూరగాయల మార్కెట్ ఉంది కదా కార్పొరేషన్ సమీపంలో, అక్కడ కూడా పెద్ద బిల్డింగులు ఏర్పాటు చేస్తారు. ప్రత్యేకంగా కొన్ని భవనాలు కూడా ఏర్పాటు చేస్తారు. ఇందుకు సంబంధించిన ప్రణాళిక కూడా సిద్ధం చేస్తున్నారు, టెండర్లు పిలుస్తారు. అదేవిధంగా గుంటూరులో గుంటూరు జిల్లా వ్యాప్తంగా కాలుష్య రహిత బస్సులు, అంటే ఎలక్ట్రికల్ బస్సులు ఉండే కదా, విద్యుత్ బస్సులు, ఛార్జింగ్ బస్సుల్ని కొత్తగా ప్రవేశపెడుతున్నారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో గుంటూరు జిల్లాలో వచ్చే నెల నుంచి ఈ బస్సులు ప్రవేశపెడతారని చెప్తున్నారు. కాలుష్య రహిత బస్సులు, ఎలక్ట్రికల్ బస్సులు.
ఈ అభివృద్ధి పనులన్నీ కూడా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎంపీ అయిన తర్వాత, కేంద్రంలో మంత్రి అయిన తర్వాత చొరవ తీసుకొని కేంద్రం నుంచి ప్రత్యేకంగా నిధులు రాబట్టడంలో నెంబర్ వన్ స్థానంలో ఉండాలని చెప్పవచ్చు. ఏదైనా సరే గుంటూరు పార్లమెంటుని రాష్ట్రంలోనే ఒక మోడల్ పార్లమెంటుగా, మోడల్ నియోజకవర్గంగా ఇక్కడ ప్రజా సమస్యలను పరిష్కరించడంలో పెమ్మసాని చంద్రశేఖర్ గారు ముందుకు దూసుకుపోతున్నారని చెప్పాలి. ప్రత్యేకంగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు కార్యాలయాన్ని కూడా ఏర్పాటు చేశారు. శని ఆదివారాల్లో గుంటూరు పార్లమెంట్ ప్రజలకి అందుబాటులో ఉంటారు. మిగిలిన సమయాల్లో కేంద్రంలో మంత్రిగా పనిచేస్తున్నారు కాబట్టి కేంద్రంలో ఉంటారు, అంటే ఢిల్లీలో ఉంటారన్నమాట. ఏదైనా వారానికి రెండు రోజులు కేటాయించి ప్రజా సమస్యల కోసం ఇట ప్రతి నిత్యం ప్రజల్ని కార్యోన్ముఖులు చేసే విధంగా, అభివృద్ధి మార్గంలో ముందుకు పంపే విధంగా అనేక చర్యలు తీసుకుంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వంతో సహకారంతో కొన్ని ప్రాజెక్టులు కూడా చేస్తున్నారు. కొన్ని కేంద్రం నుంచి కూడా నిధులు రాబడుతున్నారు. ఏదైనా సరే గుంటూరు నగరాభివృద్ధికి, గుంటూరు పార్లమెంట్ అభివృద్ధికి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎంతగానో కృషి చేస్తున్నారని చెప్పాలి. గతం కంటే మిన్నగా రోడ్ల విషయంలో కూడా కార్పొరేషన్ వారు చాలా పేటల్లో, చాలా ఏరియాల్లో రోడ్లు కూడా వేస్తున్నారు. ఈ ఏటుకూరు సమీపంలో కూడా చాలా రోడ్లు వేశారు. గతంలో నిలిచిపోయిన రోడ్లన్నింటినీ వేస్తున్నారు. కొన్ని రోడ్లు మరామతులు చేశారు. ఈ విధంగా గుంటూరు నగరపాలక సంస్థలోను, గుంటూరు పార్లమెంట్ పరిధిలోను అన్ని రోడ్లకి మోక్షం వచ్చిందనే చెప్పాలి. ఏటుకూరు బైపాస్ బ్రిడ్జి చూడండి, అది నేషనల్ హైవే వెళ్తుంది. విజయవాడ నుంచి మద్రాసు వెళ్ళే నేషనల్ హైవే వెళ్తుంది పైనుంచి నేషనల్ హైవే అది. అటు నుంచి డైరెక్ట్గా మద్రాసు వెళ్ళిపోవచ్చు, చిలకలూరుపేట మద్రాసు వెళ్ళిపోవచ్చు. కింద నుంచి చీరాల వెళ్ళిపోవచ్చు మనం, ప్రత్తిపాడు చీరాల కింద నుంచి వెళ్ళిపోవచ్చు. ఏటుకూరు బైపాస్ రోడ్డు, ఈ రోడ్డు కట్టడం వల్ల ఎంతో ఉపయోగకరంగా ఉందని చెప్తున్నారు. ఈ బైపాస్ ఏర్పాటు చేయడం వల్ల ఈ ప్రాంత ప్రజలకి ఎంతో అభివృద్ధి సాధించారని చెప్పవచ్చు. ఇక్కడ రైతులకి, ఏటుకూరు రైతులకు కానీ గుంటూరు రైతులకు కానీ అటు ఇటు రాకపోకలు సాగించడానికి ఎంతో ఉపయోగకరంగా కనిపిస్తుంది ఏటుగారు ఫ్లైఓవర్, ఏటుకూరు ఫ్లైఓవర్ బ్రిడ్జి అన్నమాట. ఇది డైరెక్ట్గా విజయవాడ నుంచి మద్రాసు వెళ్ళిపోతాయి అన్నమాట ఇటు నుంచి వాహనాలన్నీ. ఏటుగారు బైపాస్ రోడ్డు మనం చూస్తున్నాం గుంటూరు సమీపంలో. కింద నుంచి పర్చూరు కూడా వెళ్ళిపోవచ్చు. ఎడమవైపు విజయవాడ వెళ్ళొచ్చు, కుడివైపు చెన్నై వెళ్ళిపోవచ్చు, నరసరావుపేట అటు వెళ్ళి తిరగవచ్చు అన్నమాట. డైరెక్ట్గా విజయవాడ వెళ్ళిపోవచ్చు ఎడం చేయి.